అవివన్నా?
సార్, మీరిచ్చిన ఆఫర్ బాగుంది సార్. మీరు చెప్పినట్లు కాలం మారిపోతుంది సార్. అంతా మోడర్నైజేషన్ అయిపోయింది సార్. కానీ మా ఆర్థిక స్థితిగతులు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి సార్. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది సార్.
ప్రతి ఒక్కడు మొదట్లో నేను అలాంటి వాణ్ణి కాదు అది ఇదనే అంటాడు. చివరికి డబ్బుకు దాసోహం అవ్వాల్సిందే. సరే, ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా గానీ నాకు వెంటనే చెప్పు. అవును, మధ్యలో ఎందుకొచ్చావు? వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా.
లేదు సార్, ఆవిడ కూడా మాట్లాడేసి పక్కకు వచ్చేశారు.
సరే సరే, ఇలా ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా నాకు చెప్తూ ఉండు.
సరే సార్. సార్ మరి అది
పంపిస్తానయ్యా డబ్బులు, don't worry.
Okay sir, thank you sir, thank you.
Vasudhara ఏమో అనుకున్నాను, కానీ వసుధార వాణ్ణి గట్టిగానే అడుగుతోంది.
ఆ కానిస్టేబుల్ గారు, ఇలా రండి.
మేడం.
మేం మాట్లాడుకున్నది మొత్తం చెప్పారా శైలేంద్రకి?
మేడం
విన్నారా మొత్తం అంతా?
వినేలా చేశాను madam.
Thank you, thank you so much అండి.
అయ్యో, thanks ఎందుకు మేడం, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. మా బాబు కూడా మీ కాలేజీలో చదువుకున్నాడు. మీ వల్ల మా వాడి కెరియర్ బాగుంది. మీరు చేసిన సాయంతో పోలిస్తే ఇది చాలా చిన్నది మేడం.
It's okay.
సరే మేడం, నేను వెళ్తాను.
మనుగారు, మనం అనుకున్నది అవుతుంది అంటే అన్ని రకాలుగా శైలేంద్రని మనం ట్రాప్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం.
నాకు తెలిసి ఆ రాజీవ్ గాడు ఎలాగైనా బ్రతికే ఉన్నాడని నిరూపించొచ్చు. మనం ఇప్పుడు శైలేంద్రని ఎంత త్వరగా ట్రాప్ చేస్తే అంత మంచిది. మనకి ఎక్కువ టైం లేదు. అందుకే మేడం, వాణ్ణి చాలా త్వరగా నమ్మించండి. వాడు ఇది నిజమని నమ్మితే నేనిచ్చిన ఆఫరు వాడి మైండ్ని మభ్యపెడుతుంది. ఎండీ పదవి దక్కుతుంది అనే ఆశతో తప్పటడుగు వేస్తాడు.
మేము అదే పనిలో ఉన్నాం. వీలైనంత త్వరగా తను పూర్తిగా నమ్మేలా చేస్తాం.
మేడం, మీరిలా మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి రాకండి. ఎందుకంటే ఆ శైలేంద్ర కళ్ళు, రాజీవ్ గాడి కళ్ళు మనమీదే ఉంటాయి. వాళ్ళకి అనుమానం వస్తుంది. మీరు వాణ్ణి అనుక్షణం గమనిస్తూ ఉండండి. చాలా జాగ్రత్తగా డీల్ చేయండి మేడం.
అలాగేనండి, ఉంటాను.
యాభై కోట్లు ఇవ్వకపోతే కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఏంటి? సరే అయితే ఎండీ పదవి ఇచ్చేస్తాను. అవును, ఎండీ పదవి కాలేజీ మొత్తాన్ని నీకు అప్పచెప్తాను.
యాభై కోట్లు పదిహేను రోజుల్లో ఇవ్వకపోతే కాలేజీని జప్తు చేస్తానని నోటీస్ పంపించడం ఏంటి? ఆ మనుగాడి దగ్గరికి వెళ్తే అలా మాట్లాడడం ఏంటి? ఏంటిదంతా అసలేమీ అర్థం కావట్లేదేంటి? మనుగాడు అంత బ్రేవ్గా కాలేజీని కొట్టేయాలని చూస్తున్నాడు. వాణ్ణి బయటకు తీసుకొస్తే కాలేజీని నాకిచ్చేస్తానంటున్నాడు. ఏది నమ్మాలి, ఎవరిని నమ్మాలి?
శైలేంద్ర, శైలేంద్ర నిన్నే, శైలేంద్ర, శైలేంద్ర నిన్నే.
డాడ్,
నాకేం కాలేదు, నీకేదో అయినట్టుంది.
నాకా? నాకేం కాలేదే, నేను బానే ఉన్నాను డాడ్.
అవునా? అయితే ఇప్పుడేం చేస్తున్నావు నువ్వు?
భోంచేస్తున్నాను. ఏ ధరణి, ఏంటిది? ఏంటి నా ప్లేట్లో కాకుండా కింద వడ్డించు.
ఒరేయ్, ఇక చాలా ఆపుతావా?
అది కాదు డాడ్, నన్ను ఎలా ఇన్సల్ట్ చేస్తుందో చూశారు కదా.
ఒరేయ్, అనవసరంగా ఆవేశపడకు. అన్నం నువ్వే వడ్డించుకున్నది.
నేనా?
అవును, నువ్వే.
అవును నాన్నా, వడ్డించింది ధరణి కాదు, నువ్వే.
అసలు ఏమైందిరా నీకు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు డాడ్.
లేదు, ఏదో ఉంది. దేవయాని, వీడేదో తప్పుడు పనులు చేస్తున్నాడు అనిపిస్తుంది. నాకెందుకో ధరణి చెప్పిందే నిజమనిపిస్తుంది. నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావా?
అమ్మాయా? ఏ అమ్మాయి?
రేయ్, ఏమీ తెలియనట్టు బుకాయించుకో. అదే నువ్వు ఎవరికో ఫోన్లు చేస్తున్నావు, మెసేజ్ చేస్తున్నావు అని ధరణి చెప్పింది కదా, ఆ అమ్మాయి.
నేనెంతో కష్టపడి ఇంత చేసినా కానీ ఆయనకి ఇంటి ఫుడ్ నచ్చడం లేదు, బయట ఫుడ్డే నచ్చుతుంది. అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారు.
షో డాడ్, అదేమీ లేదు.
నువ్వు అలా అంటున్నావే గాని నీ చేష్టలు మాత్రం ఏదో ఉన్నట్టే అనిపిస్తోంది.
నువ్వేదైనా వెధవేషాలు వేస్తే మాత్రం నేను ఊరుకోను. ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాను కదా. అమ్మా ధరణి, వాడికి వడ్డించి క్లీన్ చేయమ్మా ప్లేస్ అంతా.
అలాగే మావయ్య గారు.
అన్నయ్య,
మహేంద్ర రా.
మీతో మాట్లాడదామని వచ్చాం. మీ భోజనం అయిపోయిన తర్వాత మాట్లాడదాం.
అదేంటి మహేంద్ర, వచ్చి కూర్చోండి, భోంచేస్తూ మాట్లాడదాం. భోజనం అయినాక మాట్లాడేదేముంది?
పర్లేదన్నయ్య, మేము వెయిట్ చేస్తాం.
మహేంద్ర, బయట వాళ్ళలాగా మాట్లాడద్దు. నువ్వు ఇంట్లో ఉండకపోయినా ఇది నీ ఇల్లు, నువ్వు స్వతంత్రంగా ఉండొచ్చు. రండి భోంచేద్దాం, రండి
అలా ఏం కాదన్నయ్య.
రండి
పదండి మావయ్య.
కూర్చోండి.
కూర్చోమ్మా. అమ్మా ధరణి, వాళ్ళిద్దరికి వడ్డించు.
టేబుల్ మీద మరకేంటి?
ఈ మధ్య వీడికి మైండ్ పోయిందిలే మహేంద్ర. ప్లేట్లో అన్నం పెట్టుకోకుండా టేబుల్ మీద పెట్టుకు తింటున్నాడు.
మా ధరణి, నువ్వు కూడా తినమ్మా.
పర్లేదు మావయ్య, మీరు తినండి, నేను తర్వాత తింటాను.
అసలిప్పుడు వీళ్ళెందుకొచ్చారు?
ఏదో మాట్లాడాలన్నావు కదా, ఏంటి మహేంద్ర?
ఏం లేదన్నయ్య, మీతో శైలేంద్ర చెప్పలేదా?
నాకేం చెప్పలేదే.
ఏంటి సార్, మీరు విషయం చెప్పలేదా?
వామ్మో, వీళ్ళు నన్ను డాడీ దగ్గర ఇరికించేలా ఉన్నారే. ఇప్పుడెలా? ఏ విషయం వసుధారా?
ఆ విషయమే.
ఆ విషయమేంటే?
రేయ్, అసలు నువ్వేం చేసావురా? ఏదో చేసే ఉంటావు. నువ్వు అలా టేబుల్ మీద భోజనం పెట్టుకున్నప్పుడే నేను అనుకున్నాను నువ్వేదో వెధవ పని చేసుంటావని.
వెదవ పనేం చేయలేదన్నయ్య, కానీ మనుతో గొడవ పడ్డాడు. వెదవ పనేం చేయలేదన్నయ్య, కానీ మనుతో గొడవ పడ్డాడు.
ఏంటి, మనుతో గొడవ పడ్డావా? అయినా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది తనతో గొడవ పడ్డానికా? ఆ అవసరం ఏమొచ్చింది నీకు?
ఏంటి నాన్న ఇది? నువ్వు తనతో గొడవ పడ్డవేంటి? తన స్థాయేంటి, మన స్థాయేంటి చూసుకోవాలి కదా.
ఇప్పుడు స్థాయి గురించి ఎందుకులేండి వదిన గారు.
సర్లే, తన మాటలకేం గానీ ముందు ఏం జరిగిందో చెప్పు మహేంద్ర.
అదే కాలేజీకి ఇచ్చిన యాభై కోట్లు పదిహేను రోజుల్లో తనకి ఇవ్వకపోతే కాలేజీని జప్తు చేసుకుంటానని నోటీస్ పంపించాడన్నయ్య.
ఏంటి, కాలేజీ జప్తు చేసుకుంటానంటున్నాడా?
అవును మేడం.
మరి ఇన్ని రోజులు ఏదో సాటి మనిషిగా సానుభూతితో కాలేజీని కాపాడానని చెప్పాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడడమేంటి?
అంటే వదినగారు, అప్పుడు తనేమన్నాడంటే మన దగ్గరున్నప్పుడే ఆ డబ్బు తనకివ్వమని అన్నాడు. కానీ ఇప్పుడేమో ఇలా అంటున్నాడు. అసలు ఎందుకు ఇలా చేంజ్ అయిపోయాడో అర్థం కావడం లేదు.
చేంజ్ అయ్యేదే ఉంది, తన అసలు రంగు ఇప్పుడు బయటపడిందంతే.